Tollywood star hero mass Maharaja రవితేజకు షూటింగ్లో గాయాలైనట్లు ఇప్పటికీ తెలిసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన భాను దర్శకత్వంలో తన 75 సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్లో రవితేజ కుడి చేతికి గాయమైనట్లు తెలుస్తోంది. గాయంతోనే రవితేజ షూటింగ్లో పాల్గొన్నట్లు చెబుతున్నారు. అయితే కుడి చేతికి ఆయన గాయం ఎక్కువ కావడంతో యశోద ఆసుపత్రిలో రవితేజకు శస్త్రచికిత్స చేయించినట్లుగా తెలుస్తోంది. దీంతో 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని రవితేజకు వైద్యులు సూచించారు. ఇక రవితేజకు శస్త్రచికిత్స జరిగిందని, ఆయనకు ఆపరేషన్ జరిగిందంటూ రవితేజ PR team వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రవితేజకి గాయం అవడంతో ఇప్పటికే టాలీవుడ్ ఇండస్ట్రీలోని హీరోలు స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రవితేజకి గాయం అని తెలిసి హడావిడిగా బయలుదేరట Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు రవితేజ ఇటీవలే 75 సినిమా షూటింగ్లో పాల్గొంటున్న సమయంలో ఆయన కుడి చేతి కండరాలకు ప్రమాదం జరిగిందని వెల్లడించిన విషయం విదితమే. అయితే గాయం ఉన్నప్పటికీ నిర్మాతల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని షూటింగ్ కొనసాగించాడని, అయితే దురదృష్టవశాత్తు ఆ గాయం మరింత ముదిరిందని చెప్పుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానుంది ఈ సినిమా.